टीवी फोर तेलुगु न्यूज के स्वागत రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖలు ప్రభుత్వ రంగ సంస్థలు వివిధ రకాల కార్పొరేషన్లలో పనిచేస్తా ఉన్న ఔట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ తమ తమ జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం అందచేయాలని నిర్ణయించడం అసెంబ్లీ వర్షాకాల సమావేశాలలో సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన బడ్జెట్ రూపకల్పన మరియు కంటిన్యూషన్ ఆర్డర్ గురించి ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసే పే స్కూల్ విధానాన్ని వర్తింపచేసే విధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలను తమ ఖాతాలో వేసే విధంగా మా సమస్యలను కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి చేరవేయాలని అసెంబ్లీ వేదికగా ఉద్యోగుల గురించి చర్చించాలని బడ్జెట్ రూపకల్పన అందజేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్లలో ప్రభుత్వ శాఖలో ప్రభుత్వ రంగ సంస్థల్లో కార్పొరేషన్లో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కలెక్టర్లకి వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరి తరఫున మేము ఇలా పిలుపునిచ్చాం అదే పిలుపు మేరకు సిద్దిపేట జిల్లాలో పనిచేసిన ఉద్యోగులందరం వచ్చేసి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది ముఖ్య విషయం ఏంటంటే నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికీ చాలా డిపార్ట్మెంట్లలో జీతాలు లేవు కంటిన్యూషన్ కూడా రాలేదు ఇరవై నాలుగు తారీఖు ఇరవై ఐదు తారీఖు ఇరవై ఐదు తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో పెండింగ్ శాలరీస్ నాలుగు నెలల నుంచి మూలు పెడితే ఎనిమిది నెలల వరకు వచ్చే జీతాలు ఇవ్వాలి అట్లనే కంటిన్యూషన్ జివోస్ని ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించిన కంటిన్యూషన్ లెటర్స్ ఇవ్వాలి ఇరవై మూడు రెండు కూడా ఇవ్వలేదని చెప్పేసి మా మిత్రులు కొంతమంది చెప్తా ఉన్నారు అన్ని సంవత్సరాల సంబంధించిన కంటిన్యూషన్ జివోలు ఇవ్వాలి దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న రెండు లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన బడ్జెట్ సంబంధించిన రూపకల్పన ఈ అసెంబ్లీ సమావేశంలో పెట్టాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము అదేవిధంగా ఏజెన్సీ వ్యవస్థల వల్ల మేము చాలా నష్టపోతూ ఉన్నాము ఏజెన్సీ వ్యవస్థలు మమ్మల్ని జలగల పట్టిపిడిస్తున్నాయి కాబట్టి ఏజెన్సీ వివాద వ్యవస్థను రద్దు చేసి వెంటనే మాకు స్కేల్ విధానాన్ని వర్తింపజేయాలి సమాన పనికి సమాన వేతనం అనే సుప్రీంకోర్టు యొక్క గైడ్ అమలు చేయాల్సిన విధంగా మేమందరము మా కార్మికుల పక్షాన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము అన్ని ప్రభుత్వాలు మారినాయి మాకు పేస్కేల్ కావాలని చెప్పేసి గత ప్రభుత్వంలో మాట్లాడినాం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మాట్లాడుతూ ఉన్నాం అయినా కూడా మా ఆశలు అనేటివి నిరాశలుగానే మారినాయి ఈ అసెంబ్లీ సమావేశాల సాక్షిగా మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మీద చర్చ జరపాల్సిన అవసరం ఉన్నది అవుట్సోర్సింగ్ ఉద్యోగం అంటే గ్రామీణ స్థాయి నుంచి మోలు పెడితే సెక్రటరీ స్థాయి వరకు ఒక వెన్నుముక ఇలా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగం లేకపోతే ఏ వ్యవస్థ లేదు ఒక మనిషి వెన్నుముక లేకపోతే ఎట్లయితే బతకలేడో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం లేకపోతే ఏ వ్యవస్థ మనగడ సాధించదు కాబట్టి దయచేసి ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ సంబంధించిన వేతనాలను వెంటనే చెల్లించాలి జివో కంటిన్యూషన్ జివోస్ని ఇవ్వాలి అదేవిధంగా స్కేల్ విధానాన్ని అమలు చేయాలి లేనిచో మేమందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల మంది ఉద్యోగులతోని ఇందిరా పార్క్ వేదికగా పెద్ద ధర్నాకి పూనుకుంటామని ఈ సభాముఖంగా వ్యక్తం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం